హన్మకొండ జిల్లా పరకాల పట్టణంలో భాజపా ఆధ్వర్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా జాతీయ సమైక్యత యాత్రను అంగరంగ వైభవంగా నిర్వహించారు. వందే మాతరం గీతాన్ని ఆలపిస్తూ నాయకులు ప్రజల్లో ఐక్యత సందేశాన్ని పంచారు. ఈ కార్యక్రమంలో కాళీప్రసాదరావు, సిరంగి సంతోష్ కుమార్, మార్త భిక్షపతి తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ వాళ్ళు దీన్ని పాడడానికి సాహసించలేదు. ఈ పాటే ఎందరో మన స్వాతంత్రోద్యమంలో ఒక ఉత్తేజపరితమై.
భారత్ మాతాకి జై, వందే మాతరం. ఈ రోజున మన వందే మాతర గీతమైన గీతాన్ని రాసి ఆలపించి 150 సంవత్సరాలైంది. అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉక్కు మనిషి, మన భారతదేశాని కోసము ఆయన ఎంత పోరాటం చేసిండో, ఆయన మన తెలంగాణ రాష్ట్రాన్ని ఏదైతే నైజాం సర్కార్ని ఇక్కడ నుంచి పారదోలేందుకోసము సైన్యంతో సహా వచ్చేసి యుద్ధం చేసి ఆయన నైజాం ప్రభుత్వాన్ని ఇక్కడ నుంచి పారదోలి హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో కూడా విలీనం చేసేందుకు వారు చేసిన కృషి అజరామరణమైంది. అలాగే ఈ రోజు ఈ వందే మాతర గీతాన్ని ముక్కలు చెక్కలుగా చేసి సగం గీతాన్నే పాడిస్తున్నారు పాఠశాల లోపల. ఈ పూర్తి గీతాన్ని ఆలపించే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాలు, తర్వాత కేంద్ర ప్రభుత్వాలు కూడా చర్య తీసుకొని చెప్పి దీనికి ఒక నియమాన్ని, నిబద్ధతను కల్పించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. దేశ ప్రజలందరికీ మేము కోరుకునేది ఒకటే, దేశవాసులందరినీ కోరుకునేది ఒకటే, మేధావులు, విద్యార్థులు, చదువుకునే వాళ్ళు, రైతులు, రైతాంగము, ప్రజలు అందరూ కూడా అన్నింటితో పాటు ఒక కుటుంబం లోపల ఒక కుటుంబానికి అయితే ఒక ఔన్నత్యాన్ని సంపాదించేందుకోసం ఒక కుటుంబాన్ని ఎలాగైతే అందరూ ప్రేమిస్తారో అలాగే ఈ దేశాన్ని ప్రేమించడం కూడా ప్రతి ఒక్కరికి నేర్పాల్సిన బాధ్యత వీరికి, వీళ్ళ విజ్ఞతకు ఉన్నదని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. ఈ భారతదేశం ఈ రోజు అన్ని రంగాల లోపల ముందుకు వెళ్తుందంటే ఎన్డీఏ హయాం లోపల ఉన్న ఏదైతే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఉన్నదో, మన నరేంద్ర మోడీ గారు ప్రీతమ నాయకుడు ప్రధానమంత్రిగా ఉండి ఈ రోజు భారతదేశాన్ని ప్రపంచ దేశాల లోపల ముందుకు నడిపించేందుకు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారో, ఇటు సైనిక పరంగా కానీ, ఇటు ఆర్థిక పరంగా కానీ, ప్రజల యొక్క సంక్షేమ పరంగా కానీ, చదువు లోపల కానీ, ప్రతి ఒక్క విషయం లోపల ఆరోగ్య పరంగా కానీ, ఏ విషయంలోనైనా కూడా నిన్న మొన్న 4 చట్టాలు సవరించి మన ఎవరైతే కూలీలు, రైతులు, మన ప్రైవేట్ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నియమ నిబంధనలు ఏర్పాటు చేసి వారిని కూడా ఆదుకోవడం జరిగింది. ఇలాంటి సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క వ్యక్తిని, ప్రతి ఒక్క సంఘాన్ని, ప్రతి ఒక్క దాన్ని కూడా ఆలోచించి చేయగలిగే నాయకుడు కేవలం ప్రధాని నరేంద్ర మోడీ గారే తప్ప వేరే నాయకుడు భారతదేశం లోపల కానీ ప్రపంచం లోపల కానీ లేడని చెప్పేసి మేము తెలియజేసుకుంటూ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి జన్మదిన సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తూ మరియు వందే మాతర గీతాన్ని ఆలపించేందుకు ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి ఇంకా 150 సంవత్సరాలు అయినా కూడా ఈ భారతదేశం మీద యొక్క ఉన్న ప్రేమను, భారతదేశం మీద యొక్క ఉన్న అభిమానాన్ని, భారతదేశానికి ప్యాట్రియాటిజం ను సంపాదించి పెట్టాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ప్రతి ఒక్క విద్యార్థికి, ప్రతి ఒక్క వ్యక్తికి కూడా దీన్ని బోధించాలని చెప్పేసి.